హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే పపరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. భగవద్బంధువులారా, కాశీగారు అను నేను కాశీక్షేత్రంలో అభ్యసించిన విద్య, నేర్చుకున్న విద్య, తెలుసుకున్న విద్య సంఖ్యాశాస్త్రం మేము తెలియచేయుటకు ఏ విధంగానూ వ్యాపార పరంగా కాకుండా, కమర్షియల్ కాకుండా మీకు తెలియజేయగలము. సంఖ్యాశాస్త్రమును గమనించగలరు. ప్రథమముగా సంఖ్యాశాస్త్రం ద్వారా కొన్ని విషయాలు 1వ తేదీన జన్మించిన వారికి ఏ సంఖ్య పెట్టుకోకూడదో తెలియజేసుకున్నాం. మరల ఇప్పుడు 1, 10, 19, 28 తేదీన జన్మించిన వారి గుణగణాలు. వీరు పట్టుదలకు మరో పేరులా మనం చెప్పవచ్చు. 2వ సంఖ్య నుంచి 9వ సంఖ్య వరకు మనం చూసుకున్నట్టయితే 1, 10, 19, 28 వీరిది పైచేయిగా ఉంటుంది. వీరిది ఒక విభిన్నమైన దారిని ఎంచుకుంటారు. వీరు ఒక విభిన్నమైన దారిని ఎంచుకుంటారు. అందరూ నడిచే దారిలో వీరు వెళ్ళరు. అందరూ ఆలోచించేలాగా వీరు 1వ తేదీన పుట్టి అందరూ ఆలోచించేలాగా వీరు ఆలోచించరు. 1వ తేదీన పుట్టిన వారు ఆలోచించరు. అంత గొప్ప పుట్టుక ఈ 1, 10, 19, 28 వీరిది, వారిది 28 వారిది. ఈ 1వ సిరీస్ జన్మించిన వారిలో మన అత్యంత ప్రముఖులు వ్యాపారవేత్తలు ధీరూభాయ్ అంబానీ గారు, ముఖేష్ అంబానీ గారు, మైక్రోసాఫ్ట్ CEO Satya Nadella గారు, ఇప్పుడు గూగుల్ చైర్మన్ సుందర్ పిచ్చయ్య గారు, సినీ నటుడు బ్రహ్మానందం గారు, అనంత్ అంబానీ గారు, వీళ్ళు అందరూ మంచి ఉన్నతమైన వ్యక్తులు. మనం చూచుతున్న అనంత్ అంబానీ శారీరకంగా ఆరోగ్యపరంగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఆయన పేరును బట్టి చూస్తే అనంత్ అంబానీ పూర్తి పేరులో ఒక సిస్టంలో 36వ సంఖ్య ఉంది. ఈ 3 అంటే గురువు అధిపతి, దేవతల గురువు. దేవతల గురువు 6 అంటే శుక్రుడు అధిపతి, రాక్షసుల గురువు రాక్షసుల గురువు, దేవతలు రాక్షసులు పడని గ్రహాలు పక్క పక్కన ఉంటే జీవితాలే తారుమారు అవుతాయి, ఆసుపత్రి పాలు అవుతారు, ఆరోగ్యం సరిగ్గా ఉండదు, కాపురం నిలవదు, కష్టం ఎక్కువ ఫలితం తక్కువ ఉన్న సంఖ్య 36వ సంఖ్య. పూర్తి పేరులో అచ్చులు చూస్తే 13వ సంఖ్య ఉంది. అంటే మృత్యు సంఖ్య, అనుకోకుండా మరణం. 13వ సంఖ్య పేరులో ఉంటే కొంత సమయం వరకు బాగా ఉంటారు, హఠాత్తుగా మృత్యు వరిస్తుంది. ఈ 13వ సంఖ్య వల్ల అనంత్ అనే పేరులో 16వ సంఖ్య వస్తుంది. 16 అంటే 1 సూర్యుడు, 6 శుక్రుడు. ఈ రెండు గ్రహాలకు పడదు. మరియు వరల్డ్ ట్రేడ్ సెంటర్ 16 అక్షరాలు కనుక కూలిపోయింది. అలానే అక్షరధామ్ టెంపుల్ దేవాలయము 16 అయినందున అక్షరధాంలో కాల్పులు, పవిత్రమైన దేవాలయములో కాల్పులు జరిగాయి. సినీ నటి సౌందర్య విమాన ప్రమాదంలో చనిపోయారు. 16 సంఖ్య పేరులో ఉన్న పేరు 16 అక్షరాలు ఉన్న జీవితంలో ఒక ఎత్తుకు ఎదిగి మరల కూలిపోతారు, పడిపోతారు. అనంత పేరులో హల్లులు చూస్తే 12వ సంఖ్య. 12వ సంఖ్య చాలా భయంకరమైన సంఖ్య. ఏది అనుకున్నా వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తుంది. రివర్స్ లైన్ సంఖ్య. ఇప్పుడు వరకు అనంత్ అంబానీ గారిని ఆయన పుట్టుక సంఖ్య కాపాడుతూ వస్తోంది అని చెప్పవచ్చు, చెప్పకనే చెప్పవచ్చు. కాబట్టి మీ పేరులో ఏ సంఖ్య ఉందో, ఆ సంఖ్య ఏం చెబుతుందో తెలుసుకోవాలని మీరు కూడా అనుకుంటే మా నెంబర్కు సంప్రదించగలరు. మేము వివరించి చెప్పగలము. మా వాట్సాప్ సంఖ్య 77308557601. మరొక సంఖ్య 6300569069. మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాకు ఈ మూడు వివరాలను పంపించగలరు. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, జన్మించిన తారీఖు, మీ పేరున ఎలా ఉందో మీకు 24 గంటల్లో మీకు ఆడియో ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మేము తెలియపరచగలము. నమఃశివాయ చ నమఃశివాయ. సమస్త సన్మంగళాని భవంతు.